పూల సాగులో పేరెన్నికగన్న పూబంతి బంతి. పండుగలు, శుభకార్యాల సమయంలో ఈ పూలకు మంచి డిమాండ్ ఉంటుంది. అంతేకాదు, ఎక్కువ కాలం నిల్వ స్వభావం ఉండడంతో రైతులు ఈ పంట సాగుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే సరైన ప్రణాళిక లేకపోవడం, మేలైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడంతో అనుకున్న దిగుబడులను తీయలేకపోతున్నారు. బంతిపూల సాగులో నాణ్యమైన అధిక దిగుబడులను ఏ విధంగా సాధించాలో తెలియజేస్తున్నారు ఉద్యాన శాఖ అధికారి విద్యాసాగర్.
పూలలో బంతి ముఖ్యమైనది. వివిధ రంగుల్లో పలు రకాల విత్తనాలు మార్కెట్లో అందుబాటులోకి రావడం, ఇటు ప్రజలు కూడా శుభకార్యాలలో బంతికి అధిక ప్రాధాన్యం ఇవ్వడంతో మార్కెట్లో డిమాండ్ పెరిగింది. సంవత్సరం పొడవునా సాగు చేసే అవకాశం ఉండటంతో సాగు విస్తీర్ణం కూడా ఏయేటికాయేడు పెరుగుతూనే ఉంది. అయితే రైతులు సరైన దిగుబడులను తీయలేకపోతున్నారు. బంతి పంటకాలం 120 రోజులు. నాటిన 55 రోజుల నుంచి పూల దిగుబడి ప్రారంభమవుతుంది. ప్రస్తుతం చాలామంది రైతులు ఎకరాకు 20 నుండి 30 క్వింటాళ్ల పూల దిగుబడిని మాత్రమే తీస్తున్నారు. కానీ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎకరాకు 50 నుండి 100 క్వింటాళ్ల వరకు దిగుబడిని సాధించవచ్చు. బంతిలో అధిక దిగుబడి కోసం చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులను తెలియజేస్తున్నారు ఉద్యాన శాఖ అధికారి విద్యాసాగర్.
ఒక పండుగలకు సంబంధించినటువంటి సీజన్ బేరీజ్ చేసుకొని ఏ పండుగకు మనకు ఏ టైంలో ఫ్లవర్ రావాలనే దాని గురించి మనం ముందుగా బంతికి సంబంధించినటువంటి పంటను ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే మార్కెట్లో అనేక రకాలైనటువంటి విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అయితే నార్మల్కి సంబంధించినటువంటి బంతి విత్తనాలు, సంకరజాతికి సంబంధించినటువంటి అంటే F1 హైబ్రిడ్కి సంబంధించినటువంటి సంకరజాతి విత్తనాలకు కొంత వ్యత్యాసం ఉంది. అయితే నార్మల్కి సంబంధించినటువంటి పంటకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో తీసుకున్నట్టయితే మనము ఎకరం మొత్తంలో కూడా మనం 6,000 నుంచి 8,000 బంతి మొక్కలు పడతాయి మనకు. కానీ ఈల్డ్ విషయానికి వచ్చేసేసరికి ఎకరానికి 50 నుంచి 70 క్వింటాల వరకు, 100 క్వింటాల వరకు సరైన యాజమాన్య పద్ధతులు చేసేసేస్తే రావడానికి అవకాశం ఉంటుంది. విత్తనం విత్తడానికి 85 నుంచి 90 రోజు నాడు నాకు ఫ్లవర్ వస్తుంది అనే విషయం రైతు గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. F1 హైబ్రిడ్కి సంబంధించినటువంటి విత్తనాలు ప్యాకెట్ల రూపంలో చిన్న డబ్బాలో ఇవి రావడం జరుగుతుంది. సుమారుగా 1600 రూపాయల ప్యాకెట్ తీసుకున్నామంటే ఒక్క విత్తనం సుమారుగా 1000 విత్తనాలు ఉన్నాయంటే రూపాయి 60 పైసల నుంచి 3 రూపాయల వరకు మనకు విత్తనం కాస్ట్ పడుతుంది. 3000 రూపాయల వరకు ఉంది అంటే ఒక్క గింజకే 3 రూపాయలు పెడుతున్నామంటే మనం దాని మీద వచ్చేటువంటి ఈల్డ్ ఏ రకంగా ఉంటుంది అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రోట్రేస్లలో మంచి కోకోపీటు, అదేవిధంగా వర్మి కంపోస్టు, దానికి సంబంధించినటువంటి మిక్చర్ను కలుపుకొని మంచి నర్సరీలో పెంపించుకోవడం చేస్తే బాగుంటుంది. 23 రోజుల నుంచి 25 రోజుల సమయంలో వయసు కలిగినటువంటి లేత నారు వ్యవస్థను మనం నాటుకోవడం అనేది జరగాలి. మనం ఎకరం మొత్తానికి ఒక 10 ప్యాకెట్ల నారు మనం అంటే 10,000 గింజలు నాటినట్టయితే 8,000 నుంచి 8,500 గింజల వరకు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. మొక్కకు మొక్కకు సంబంధించినటువంటి మధ్య దూరం 30 సెంటీమీటర్లు, అదేవిధంగా సాలుకు సాలుకు మధ్యలో 60 నుంచి 120 సెంటీమీటర్ల వరకు మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
బంతి మొక్కలకు అన్ని దశల్లోనూ సరిపడినంత తేమ భూమిలో ఉండాలి. నేల స్వభావం, వాతావరణాన్ని బట్టి నీటి తడులివ్వాలి. మొక్క ఏ దశలోనైనా నీటి ఎద్దడికి గురైతే ఎదుగుదల లేక పువ్వు దెబ్బతింటుంది. కాబట్టి డ్రిప్ ద్వారా నీటిని, ఎరువులను అందిస్తే నాణ్యమైన అధిక దిగుబడులను పొందవచ్చు.
చాలామంది రైతులు సాధారణంగా ఫ్లడ్ ఇరిగేషన్ అంటే నీటిని పారబెట్టుకుంటూ చిన్న చిన్న పీకల రూపంలో, మడ్ల రూపంలో ప్రారంభించుకున్నటువంటి పరిస్థితుల్లో ఆనవాయితీ పాతకాలం నుంచి వస్తున్నటువంటి పరిస్థితి. ఆ రకంగా చేసినట్టయితే మనము 2 నుంచి 3 కోతలు మాత్రమే కోయడానికి అవకాశం ఉంటుంది. డ్రిప్పు అదేవిధంగా దాంతోపాటు మల్చింగ్ వంటి విధానం మీద మనం బంతిని పండించినట్టయితే వాటర్లోనే డైరెక్ట్ ఫెర్టిగేషన్ ద్వారా మనం డ్రిప్ ద్వారా ఇస్తూ ఎవాపరే ట్రాన్స్పిరేషన్ అంటే మనము బాష్పోత్సేకంకు సంబంధించినటువంటిదిని కూడా మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. వేసినటువంటి ప్రతి ఎరువు కూడా మొక్కకు వేరు వ్యవస్థకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి నాణ్యమైనటువంటి ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది.
నాణ్యమైన పూల దిగుబడి సాధించాలంటే ఎరువుల యాజమాన్యం కీలకం. మొక్కలు ఎదిగే కొద్దీ ఎరువుల మోతాదును పెంచుకుంటూ పోవాలి. ఎరువులతో పాటు సకాలంలో పోషకాల యాజమాన్యంలో రైతులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడులను సాధించవచ్చు.
ఫ్లవర్ బడ్ కావాలనుకుంటున్నప్పుడు 13-0-45 అనే మందు మనకు ఫర్టిగేషన్ రూపంలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా 0-0-50 అని చెప్పేసి మార్కెట్లో మనకు అందుబాటులో ఉంటుంది. దీంతో పాటు మనకు సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అని చెప్పేసి, వైట్ పొటాష్ అని చెప్పేసి మార్కెట్లో చెప్తుంటాం. ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ను కూడా మనం ఇచ్చినట్టయితే పువ్వు యొక్క షైనింగ్ మార్కెట్లో మనకు పోతే మంచి షైనింగ్ వస్తూ ఫ్లవర్ గుత్తులు గుత్తులుగా రావడానికి మనకు ఈ వైట్ పొటాష్ కానీ పొటాష్కి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కానీ మనకు ఉపయోగపడడానికి అవకాశం ఉంది. అంటే ఏ ఫర్టిగేషన్ మేనేజ్మెంట్ చేసినా మొక్కకు తీసుకునేటువంటి తత్వాన్ని మనం ఎంకరేజ్ చేస్తూ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి 1 లేదా 2 కిలోల నుంచి స్టార్ట్ చేసి గరిష్టంగా ఒక ఎకరానికి 4 నుంచి 5 కిలోల వరకు మనం ఫర్టిగేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడన్నా మనం చూసినట్టయితే బంతి పువ్వుకు సంబంధించినటువంటి వంకకపోవడం కానీ, లేకపోతే వంగిపోతున్నట్టు కానీ, తర్వాత ఫుల్ ఫ్లవర్ రాకుండా మధ్యలో మధ్యలో ఒక సైడ్ ఫ్లవర్ వచ్చి ఇంకో సైడ్ ఫ్లవర్ రావాలనేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటప్పుడు ఫ్లవర్కి వచ్చే దశలోనే మనం బోరాను ఒక 2 గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్టయితే మనం కంట్రోల్ చేయొచ్చు. మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఫార్ములా 4 మనకు ఒక 5 గ్రాముల నుంచి 10 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని ఒకసారి ఫోలియర్ స్ప్రే చేసుకుంటే కూడా మనకు చెట్టు యొక్క శాఖీయోత్పత్తి బాగా జరగడానికి అవకాశం ఉంటుంది.
బంతికి చీడపీడలు పెద్దగా ఆశించవు. కేవలం పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగులు మాత్రమే అధికంగా ఆశిస్తాయి. కాబట్టి సకాలంలో వీటి ఉనికిని గమనించి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపడితే నాణ్యమైన పూల దిగుబడిని పొందేందుకు అవకాశం ఉంటుంది.
ఈ పచ్చ పురుగు ఏదైతే పొగాకు లద్దె పురుగు ఉందో ఈ బంతికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఈ పొగాకు లద్దె పురుగు అట్రాక్షన్ అయిపోయి వస్తుంది. మొక్క పెట్టినటువంటి మొదటి దశలోనే అది రావడానికి అవకాశం ఉంటుంది. అప్పటి నుంచి అది కంటిన్యూగా వస్తుంటది. కాబట్టి ఎస్ఫేట్ అయితే 1.5 గ్రాముల లీటర్ నీటికి, ప్రొఫినోఫాస్ అయితే 2 మిల్లీ లీటర్ లీటర్ నీటికి, కొరాజన్కి సంబంధించినటువంటి మందు క్లోరాంత్రినప్రోల్ అయితే 0.3 ml per litre మనం కలుపుకొని, ఇమామెక్టిన్ బెంజోయేట్ అయితే 0.5 గ్రాములతో కలుపుకొని మనం పురుగు మందులను ఏదో ఒకదాన్ని పిచికారి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా కొంత మచ్చలు వచ్చేసినట్టు, అదేవిధంగా మాడిపోయినట్టు, ఆకులు మాడిపోయినట్టు మనకు కనిపిస్తుంటాయి అక్కడక్కడ. అట్లాంటిది కనిపించినప్పుడు కార్బనిజంకి సంబంధించింది ఒక 2 గ్రాముల లీటర్ నీటికి కానీ, అదేవిధంగా మ్యాంకోజెబ్ అనే మందు 3 గ్రాముల లీటర్ నీటికి కానీ, లేదా కార్బనిజం మ్యాంకోజెబ్ రెండు ఇటు కాంబినేషన్లో ఉన్నటువంటి మార్కెట్లో సాఫ్ అనే ఒక పొడి మందు దొరుకుతుంది. దాన్ని 2 గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని మనం చేసుకున్నట్టయితే బాగా జరగడానికి అవకాశం ఉంటుంది. మార్కెట్లో నాణ్యమైన ఫ్లవర్కు ఎక్కువ రేటు ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం మార్కెట్లో 60 నుంచి 80, 100 రూపాయలు, 120 రూపాయలకు కూడా అమ్ముతున్నారు. పండగల సీజన్లో వచ్చేసేసరికి 200 రూపాయలకు కూడా అమ్ముతున్నారు. మినిమం 20 నుంచి 30 రూపాయలు ఉన్న రైతు కొంత రేటుకు సంబంధించినటువంటి విషయాల్లో ఆశాజనకంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.